అందరికీ నమస్కారం. ఈరోజు సౌందర్యలహరిలోని 96వ శ్లోకం గురించి తెలుసుకుందాం. ముందుగా అమ్మను స్తుతిస్తూ ఓ ప్రార్థనా శ్లోకం. ఓం శ్రీమాత్రే నమః. హ్రీంకారాసనగర్భితానలశిఖాం సౌః క్లీం కళాం బిభ్రతీం సౌవర్ణాంబరధారిణీం వరసుధాధౌతాం త్రినేత్రోజ్వలాం వందే పుస్తకపాశమంకుశధరాం స్రగ్భూషితాముజ్వలాం త్వాం గౌరీం త్రిపురాం పరాత్పరకళాం శ్రీచక్రసంచారిణీ. ఇప్పుడు సౌందర్యలహరిలోని 96వ శ్లోకం. కళత్రం వైధాత్రం కతి కతి భజంతే న కవయః శ్రియో దేవ్యాః కో వా న భవతి పతిః కైరపి ధనైః మహాదేవం హిత్వా తవ సతి సతీనామచరమే కుచాభ్యామాసంగః కురవకతరోరప్యసులభః. ఈ శ్లోకం యొక్క అర్థమేమిటంటే, జగన్మాత, లోకములో కొందరు సరస్వతీదేవిని ఆశ్రయించి విద్యావంతులు, లక్ష్మీదేవిని ఆశ్రయించి ధనవంతులు అవుతారు. నిన్ను మాత్రము ఎవరూ వశపరచుకోలేరు. నీ ఆలింగనము కేవలము నీ పతి అయిన ఈశ్వరునికే సొంతము. పతివ్రతలలో శ్రేష్ఠులారా, మహాకవులు సరస్వతీదేవిని పొంది సరస్వతీ వల్లభులమని చెప్పుకుంటున్నారు. కొందరు బాగా ధనము సంపాదించి లక్ష్మీపతి అని చెప్పుకుంటున్నారు. కాని నిన్ను ఆలింగనం చేసుకోవడం కురువక వృక్షానికి కూడా లభించదు. కవి సరస్వతీపతి అవుతాడు, ధనవంతుడు లక్ష్మీపతి అవుతాడు. కాని పార్వతీపతి మాత్రం మహాదేవుడొక్కడే. రేపు 97వ శ్లోకం గురించి తెలుసుకుందాం. ఓం శ్రీమాత్రే నమః.